నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ పోలీసులు ఇప్పటి వరకు పంతొమ్మిది మంది సైబర్ క్రిమినల్స్ను ఒక నెల చాలా అంటే చాలా కష్టపడి అరెస్ట్ చేశారు. వీళ్ళ పని ఏంటంటే online stock market investment scams, fake work from home schemes, Telegram app ద్వారా యూజ్ చేసుకుని డబ్బులు సంపాదన. వీళ్ళను జార్ఖండ్ రాష్ట్రంలో పట్టుకున్నారు పోలీసులు. పలు ప్రాంతాల నుంచి జార్ఖండ్ రాష్ట్రాల వరకు అరెస్ట్ చేసుకుంటూ తీసుకొచ్చారు. జార్ఖండ్, మధ్యప్రదేశ్, బీహారు, రాజస్థాన్ రాష్ట్రాల్లోని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇప్పటిదాకా నూట నలభై ఎనిమిది కంప్లైంట్లు వచ్చాయి. దాదాపు ఆరు కోట్ల రూపాయలు వీళ్ళు దోచుకున్నారు. ఆశ్చర్యంగా దీనంతటికీ కారణం ఒక పంతొమ్మిది సంవత్సరాల చిన్న పిల్ల. ఈ అమ్మాయి నడుపుతోంది ఈ దందా అంతా. Complaints national cyber crime reporting చేస్తే వీళ్ళని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇప్పటిదాకా పంతొమ్మిది మందిని సైబర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇట్లా మోసం చేశారని లోపలున్నారు వీళ్ళు. Thank you.